ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది భాషా అడ్డంకులను అధిగమించాల్సిన అవసరం ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు వికసిత భారత ఆశయాలకు అనుగుణంగా కేంద్ర బడ్జెట్ ఉందని కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు ఉమ్మడి పాలమూరు జిల్లాను అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు మహిళల రక్షణ కోసం సురక్ష పేరుతో ప్రత్యేక యాప్ అందుబాటులోకి తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అధికారులను ఆదేశించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ని మాట కార్యక్రమం రేపు ఉదయం గంటలకు ప్రసారమవుతుంది భాషా అడ్డంకులను అధిగమించాల్సిన అవసరం ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు ఢిల్లీలో నిర్వహించిన అఖిల భారత మరాఠీ సాహిత్య సమ్మేళనం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ మరాఠీ భాషా సాహిత్యం ద్వారా భక్తి ఉద్యమంలో సాధు పుంగవులు సమాజానికి కొత్త దిశను చూపించారని తెలిపారు ప్రతి భాషకు కేంద్ర ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని పేర్కొన్నారు వికసిత భారత ఆశయాలకు అనుగుణంగా కేంద్ర బడ్జెట్ ఉందని కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు విజయవాడలో నిర్వహించిన కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుపై మేధావుల సమావేశంలో ఆయన నిన్న పాల్గొన్నారు ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ అంశాలకు ప్రాధాన్యత ఇచ్చామని చెప్పారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్థాపన చేసిన అంగుల్ శ్రీకాకుళం గ్యాస్ పైప్లైన్ నిర్మాణ పనులు జరుగుతున్నాయని కేంద్ర మంత్రి తెలియజేస్తూ ప్రైమ్ మినిస్టర్ లేట్ ద ఫౌండేషన్ స్టోన్ ఆఫ్ ది శ్రీకాకుళం అంగుల్ నేచురల్ గ్యాస్ పైప్ లైన్ ప్రాజెక్ట్ ఆఫ్ గేల్ విత్ కెపాసిటీ ఆఫ్ సిక్స్ పాయింట్ సిక్స్ ఫైవ్ మిలియన్ మెట్రిక్ స్క్వేర్ స్టాండర్డ్ క్యూబిక్ మీటర్స్ పర్ డే కిలోమీటర్ లాంగ్ పైప్లైన్ పైప్లైన్ ఫర్ విచ్ ది సప్లై గ్యాస్ టు డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఇన్ శ్రీకాకుళం అండ్ విజయనగరం డిస్ట్రిక్ట్స్ ఆంధ్రప్రదేశ్ మెయిన్ అండర్ లైన్ విత్ అప్రూవల్స్ ఉమ్మడి పాలమూరి జిల్లాను అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు నారాయణపేట జిల్లా అప్పకపల్లిలో ఇందిరమ్మ ఇళ్లతో పాటు వైద్య కళాశాల వసతి గృహాల నిర్మాణానికి ముఖ్యమంత్రి నిన్న శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ జిల్లా అభివృద్ధి కోసం రాష్ట్ర బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయిస్తామని చెప్పారు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లను కేటాయించిందని రేవంత్ రెడ్డి తెలుపుతూ రాష్ట్ర ప్రాంతంలో లక్షల ఇందిరమ్మ ఆనాడ ఆగిపోయిన ఇద్దరు ఇల్లు మళ్ళీ ప్రారంభించే నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు కాదు అవసరమైతే ఐదు వేల ఇల్లు ప్రతి నియోజకవర్గానికి ఐదు లక్షల రూపాయలు పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి అలా ఉచితంగా ఇస్తున్నాం మహిళల రక్షణ కోసం సురక్ష పేరుతో ప్రత్యక్ష యాప్ అందుబాటులోకి తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అధికారులను ఆదేశించారు అమరావతిలోని సచివాలయంలో ఆమె నిన్న ఉన్నత స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళల భద్రత కోసం అన్ని జిల్లాల్లో ప్రత్యేక విభాగాలు ఏర్పాటు చేయాలని సూచించారు ప్రతి జిల్లాలో సురక్షా బృందాలను నియమించి భద్రత పెంచాలని ఫోక్సో కేసుల్లో నిందితులకు త్వరితగతిన శిక్షలు పడేలా చూడాలని చెప్పారు ఒకటి ఒకటి రెండు మరో నంబర్ ఒకటి ఎనిమిది ఒకటి అదేవిధంగా మరో నంబర్ ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిది వంటి హెల్ప్లైన్ల నంబర్ల ద్వారా ప్రజలు విస్తృతంగా అవగాహన కల్పించాలని మంత్రి తెలిపారు గ్రామీణ ప్రాంతాలలో మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తోందని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు పశ్చిమ గోదావరి జిల్లా జిన్నూరు గ్రామంలో చేపట్టిన వంతెన అప్రోచ్ రక్షణ మంచినీటి వంటి అభివృద్ధి పనులను మంత్రి నిన్న పరిశీలించారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఇక జున్నూరు గ్రామానికి నీరు సరఫరా ఇబ్బందులను కోటి యాభై ఆరు లక్షల రూపాయలు గ్రామానికి నిధులు మంజూరు చేసి మరి ఇక్కడ ఏదైతే ఇప్పటి వరకు కూడా బోర్ వాటర్ ఏదైతే ప్రత్యామ్నాయంగా మెయిన్ కెనల్ నుంచి డైరెక్ట్ గా పైప్ లైన్ ద్వారా చెరువుల్లోకి నీరు తీసుకెళ్లి అక్కడి నుంచి మరి కొత్తవి మైక్రోఫిల్టర్స్ అవి కూడా ఏర్పాటు చేసుకుని ఓహెచ్ఆర్ నుంచి సమృద్ధిగా నీరుళ్లేటువంటి విధంగా ఒక యాక్షన్ ప్లాన్ కూడా తీసుకోవడం జరిగింది ఏడు నాటి మొదటి భారత స్వాతంత్ర్య సంగ్రామానికి పదేళ్ల ముందే బ్రిటిష్ పాలనను ఎదిరించి తిరుగుబాటు చేసిన రేనాటి తెలుగువీర్లు ఉయ్యాలవాడ వర్ధంతి వర్ధంతిరోజు పద్దెనిమిది వందల ఆరవ సంవత్సరం నవంబర్ ఇరవై నాలుగున రూపనగుడి గ్రామంలో ఆయన జన్మించారు కడప జిల్లా ఉయ్యాలవాడ గ్రామానికి చెందిన దొరవారి నర్సింహారెడ్డి ఆంగ్లేయులపై తిరుగుబాటు బావుట ఎగురవేశారు పద్దెనిమిది నలభై ఏడు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన కోవెలకుంటలో బ్రిటిష్ వారు ఆయనను ఉరితీశారు ఉరికొయ్యను ముద్దాడి భావి భారత జాతీయోద్యమానికి ఆయన స్ఫూర్తిగా దిక్సూచిగా నిలిచారు బ్రిటిష్ పాలకులను ఎదిరించిన తొలి స్వాతంత్ర సమరయోధులుగా నరసింహారెడ్డి చరిత్రలో మిగిలిపోయారు తెలంగాణలో ఎరువులకు కొరత లేదని రైతులెవరూ ఆందోళన చెందవద్దని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కోరారు హైదరాబాద్ లోని రాష్ట సచివాలయంలో ఎరువుల పంపిణీపై ఆయన స్థాయి సమీక్ష సమావేశాన్ని నిన్న నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతుల అవసరాల మేరకే ఎరువులను కొనుగోలు చేయాలని సూచించారు రాష్ట్రానికి ఈ నెలలో రావాల్సిన యూరియాను వెంటనే సరఫరా చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరామన్నారు ప్రస్తుతం ఉన్న ఒకటి పాయింట్ మూడు సున్నా లక్షల టన్నుల ఎరువులను అవసరాల మేరకు జిల్లాలకు సరఫరా చేస్తున్నామని మంత్రి వివరించారు ఆంధ్రప్రదేశ్లో పల్లె పండుగ కార్యక్రమం ద్వారా గ్రామాల్లోనూ మౌలిక సదుపాయాలను కల్పిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు శ్రీకాకుళంలో నిన్న ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ మత్స్యకారులకు వేట నిషేధ సమయంలో ఏప్రిల్ నెలలో మత్స్యకార భరోసా కింద ఇరవై వేల రూపాయలను అందిస్తామని చెప్పారు రాష్ట్ర రహదారుల మరమ్మతుల పనులు జరుగుతున్నాయని మంత్రి పేర్కొంటూ పల్లి పండు కింద ఐదు వేల కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేస్తున్నాం పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడైతే గోతులు అయిపోయాయో గోతులన్నీ కూడా పూడ్చే పనిలో ఉన్నాం ఆగిపోయినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కూడా మళ్ళీ ఒక ప్రాధాన్యత క్రమంలో ప్రారంభించే స్థాయికి తీసుకొచ్చాం దీనికి తోడు ఈ రాష్ట్రానికి జీవనాడైనటువంటి పోలవరం ప్రాజెక్ట్ ని మళ్లీని గాడిలో పెట్టి రెండు వేల ఇరవై ఆరు జూన్ కి ప్రారంభించాలని ఉద్దేశంతో పనిచేస్తున్నాం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకుని మన్ కీ బాత్ మనసులోని మాటా కార్యక్రమం నూట పంతొమ్మిదవ సంచిగా రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి రాత్రి ఎనిమిది గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది ప్రముఖ స్వాతంత్ర మహాత్మా మహాత్మాగాంధీ సతీమణి కస్తూర్బా గాంధీ వర్ధంతి ఈరోజు పద్దెనిమిది వందల అరవై తొమ్మిది ఏప్రిల్ పదకొండవ తేదీన గుజరాత్లోని పోర్బందర్లో జన్మించిన ఆమె స్వాతంత్ర్య పోరాటంలోని అన్ని దశల్లోనూ ఉత్సాహంగా పాల్గొన్నారు గాంధీజీ నిర్వహించిన క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా చురుగ్గా పాల్గొన్నారు పంతొమ్మిది వందల నలభై నాలుగు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన ఆమె కన్నుమూశారు కస్తూర్బా గాంధీ అన్ని దశల్లో భర్త అడుగు జడల్లో నడుస్తూ ఆదర్శ మహిళగా నిలిచారు ఈరోజు ప్రపంచ స్కౌట్స్ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు బ్రిటన్కు చెందిన సర్ రాబర్ట్ బార్డెన్ పోవెల్ జయంతిని ప్రపంచ స్కౌట్స్ దినోత్సవంగా పాటిస్తున్నారు పద్దెనిమిది వందల యాభై ఏడు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన బ్రిటన్లో జన్మించిన ఆయన దక్షిణాఫ్రికాలో వందల ఏడవ సంవత్సరంలో జరిగిన యుద్దంలో వారికి అకుంఠితమైన సేవలు అందించారు యుద్ధ బాధితులు చేసిన సేవలకు గుర్తుగా ఆయన జయంతిని ప్రపంచ స్కౌట్స్ దినోత్సవంగా నిర్వహిస్తున్నారు భారతదేశంలో కూడా బాల బాలికలలో దేశభక్తిని క్రమశిక్షణను పెంపొందించి వారిని సమాజ సేవకులుగా తీర్చిదిద్దడానికి ప్రతి ఏటా ఈ కార్యక్రమం జరుగుతోంది ఆంధ్రప్రదేశ్ సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా లేపాక్షి దుకాణాల నిర్మాణాలను చేపట్టనున్నామని చేనేత శాఖ మంత్రి ఎస్ సవిత పేర్కొన్నారు అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో విజయవాడకు చెందిన స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్ ఆంధ్రప్రదేశ్ హస్తకళ అభివృద్ది సంస్థలు మంత్రి సమక్షంలో ఒప్పందాలపై సంతకాలు చేశాయి ఈ సందర్భంగా సవిత మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న లేపాక్షి దుకాణాలను ఆధునీకరించి ఆకర్షణీయంగా తీర్చిదిద్దనున్నామని చెప్పారు భాషా అడ్డంకులను అధిగమించాల్సిన అవసరముందని ప్రధానమంత్రి నరేంద్రమోదీ పేర్కొన్నారు వికసిత భారత ఆశయాలకు అనుగుణంగా కేంద్ర బడ్జెట్ ఉందని కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు ఉమ్మడి పాలమూరు జిల్లాను అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి వెల్లడించారు మహిళల రక్షణ కోసం సురక్షా పేరుతో ప్రత్యేక యాప్ అందుబాటులోకి తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అధికారులను ఆదేశించారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనశ్లోని మాట కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై వింటారు